ఖచ్చితంగా BRS పార్టీ పెద్ద వ్యూహంతో ముందుకెళ్తుందని మనం చెప్పుకోవచ్చు. విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఆల్రెడీ యాభై రెండు వేల ఓట్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏదైతే హార్డ్ కోర్ గా అంటే పీజే రెడ్డి గారి అభిమానులు కావచ్చు, లేకపోతే BRS పార్టీ హార్డ్ కోర్ అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మాగంటి సునీత గారి కంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు కరెక్ట్ అని చెప్పి భావించి BRS పార్టీ స్ట్రాటజీ మార్చి ఖచ్చితంగా విష్ణువర్ధన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. సో చివరి వరకు అంటే నామినేషన్ విత్డ్రా టైం వరకు ఎవరెవరు అభ్యర్థులు ఉంటారు అనే అంశం పైగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు అంటే రెండు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండు సార్లు విజయం సాధించిన ఇది విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి గారు సుమారుగా అంటే యాభై రెండు వేల ఓట్లు ఆయనకి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈయన్ని నిలబెట్టి ఒకవేళ నిలబెట్టినట్లయితే మాత్రం, ఎందుకంటే మాగంటి సునీత గారికి ఏదైనా ఒకవేళ సానుభూతి వస్తుందని చెప్పి భావించారు, అది వచ్చే స్థాయిలో లేదు కాబట్టి ఖచ్చితంగా విష్ణువర్ధన్ రెడ్డి గారిని ముందు పెడితే మాత్రం ఒకవేళ మాగంటి సునీత గారిని నామినేషన్ క్యాన్సిల్ అయినా అవ్వచ్చు, లేదంటే ఒకవేళ మాగంటి సునీత గారిని విత్డ్రా చేయించి విష్ణువర్ధన్ రెడ్డి గారిని ముందుకు పంపించే అవకాశం కూడా లేకపోయింది. మళ్ళీ ఎవరైతే అదే BRS పార్టీ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి గారు నామినేషన్ వేయడం అనేది అంటే ఆయన అంటే ఒకవేళ మాగంటి సునీత గారు యొక్క ఏదైతే నామినేషన్ క్యాన్సిల్ అవుతుందని చెప్పి ఏమైనా కారణాల వల్ల క్యాన్సిల్ అవుతుందని ఆయన భావించారా, లేదంటే ఒకవేళ ఆమె ఏదైతే సెంటిమెంట్ అనేది వర్కౌట్ అవ్వడం లేదు కాబట్టి ఆమెని నామినేషన్ విత్డ్రా చేయించి విష్ణువర్ధన్ రెడ్డి గారు రేసులో ఉండే అవకాశం ఉంటుందా? సో ఇవన్నీ కూడా ఒక వ్యూహ ప్రణాళిక. నమస్కారం, నేను మీ ఆడా నరేష్. జూబ్లీహిల్స్ లో ప్రస్తుతం విష్ణువర్ధన్ రెడ్డి గారు నామినేషన్ వేయడం అనేది ఒక సంచలనమైన నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఇది ఒక రాజకీయపరమైన స్ట్రాటజీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ BRS పార్టీ నుంచి ఏదైతే ఆ నామినేషన్ వేశారో అదేవిధంగా ఎన్నికల ప్రచారంలో కూడా మాగంటి సునీత గారు ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఎవరైతే అదే BRS పార్టీ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి గారు నామినేషన్ వేయడం అనేది అంటే ఆయన అంటే ఒకవేళ మాగంటి సునీత గారు యొక్క ఏదైతే నామినేషన్ క్యాన్సిల్ అవుతుందని చెప్పి ఏమైనా కారణాల వల్ల క్యాన్సిల్ అవుతుందని ఆయన భావించారా, లేదంటే ఒకవేళ ఆమె ఏదైతే సెంటిమెంట్ అనేది వర్కౌట్ అవ్వడం లేదు కాబట్టి ఆమెని నామినేషన్ విత్డ్రా చేయించి విష్ణువర్ధన్ రెడ్డి గారు రేసులో ఉండే అవకాశం ఉంటుందా? సో ఇవన్నీ కూడా ఒక వ్యూహ ప్రకారంగా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం అనేది అన్ని రాజకీయ పార్టీలు కూడా ప్రధానంగా ఇష్యూగా తీసుకున్నాయి. ఎందుకంటే BRS పార్టీకి కూడా ఇది చాలా ఛాలెంజెస్, కాంగ్రెస్ పార్టీకి కూడా ఇది ఛాలెంజెస్, రెండు రాజకీయ పార్టీలకి ఇది ప్రధానమైన ఛాలెంజెస్. ఎందుకంటే BRS పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద చేస్తున్న ఏవైతే ఎలిగేషన్స్ ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ తగ్గిపోయిందని, ఇక్కడ కనుక BRS పార్టీ గెలిచినట్లయితే మాత్రం ఖచ్చితంగా రేపు రాబోయే కార్పొరేట్ ఎలక్షన్స్లో కానీ సార్వత్రిక ఎన్నికల్లో కానీ రేపు అన్ని ఎన్నికల్లో కూడా BRS పార్టీ గెలుస్తుంది అనేది BRS పార్టీ యొక్క ప్రధానంగా చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గెలిచినట్లయితే మాత్రం ఖచ్చితంగా BRS పార్టీ చేసిన ఎలిగేషన్స్ అన్ని కూడా తప్పు, సో కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆస్వాదిస్తున్నారు కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది అన్న సంగతి ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు అంశాలు కూడా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల మీద అన్ని ప్రధాన రాజకీయ పార్టీలకు ఈ యొక్క ఫోకస్ పెట్టే మనం చెప్పుకోవచ్చు. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఏదైతే మళ్ళీ నామినేషన్ వేయడం అనేది ఇది ఒక సంచలనమైన వ్యూహాత్మకమైన అడుగులుగా అంటే BRS పార్టీ ఒక ఎప్పటికప్పుడు దీన్ని అబ్జర్వేషన్ చేస్తానని మనం చెప్పుకోవచ్చు. ఒకసారి ప్రధానంగా మనం గమనించుకున్నట్లయితే ఉమ్మడి అంటే ఆ ఏదైతే నియోజకవర్గాలు విడిపోకముందు రెండు వేల ఎనిమిదిలో పీజే విష్ణువర్ధన్ రెడ్డి గారు ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి మొట్టమొదటి ఉప ఎన్నికల్లో ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో కూడా ఆయన ఏదైతే నియోజకవర్గాల పునర్విభజన జరిగింది రెండు వేల తొమ్మిదిలో, అంటే ఇక్కడ ఖైరతాబాద్గా ఉన్న నియోజకవర్గాలు ఖైరతాబాద్ ఒకటి, జూబ్లీహిల్స్ ఒకటి డివైడ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా సంగారెడ్డి పటాన్చెరుగా ఉన్న ఏవైతే రెండు నియోజకవర్గాలు ఉంటాయో వాటిని కూడా ఒకటి సంగారెడ్డిగా ఒకటి పటాన్చెరుగా డివైడ్ అవ్వడం జరిగింది. సో నియోజకవర్గ పునర్విభజన జరిగిన తర్వాత కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరైతే మనకి విష్ణువర్ధన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అవ్వడం జరిగింది. రెండు వేల ఎనిమిదిలో ఉప ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యే అవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి కేవలం ముప్పై మూడు వేల ఓట్లు మాత్రం విష్ణువర్ధన్ రెడ్డి రావడం జరిగింది రెండు వేల పద్నాలుగులో. అప్పుడు మొట్టమొదటి టీడీపీ అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్ గారు గెలవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన విష్ణువర్ధన్ రెడ్డి గారు సుమారుగా యాభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఓట్లు సాధించడం జరిగింది ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో. సో అంటే మాగంటి గోపీనాథ్ గారికి అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారికి కేవలం పదహారు వేల ఓట్లతోటే విష్ణువర్ధన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయారు. మాగంటి గోపీనాథ్ గారు ఏమో బీఆర్ఎస్ పార్టీ నుంచి, విష్ణువర్ధన్ రెడ్డి గారు ఏమో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. కేవలం పదహారు వేల ఓట్లతోటి మా మన విష్ణువర్ధన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీలో ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఆయన జాయిన్ అవ్వడం జరిగింది. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ గారు పోటీ చేయడం పోటీ చేయడం జరిగింది, ఆయన గెలవడం జరిగింది. మొత్తానికి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు అంటే రెండు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండు సార్లు విజయం సాధించిన ఇదే విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి గారు సుమారుగా అంటే యాభై రెండు వేల ఓట్లు ఆయనకి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈయన్ని నిలబెట్టి ఒకవేళ నిలబెట్టినట్లయితే మాత్రం, ఎందుకంటే మాగంటి సునీత గారికి ఏదైనా ఒకవేళ సానుభూతి వస్తుందని చెప్పి భావించారు, అది వచ్చే స్థాయిలో లేదు కాబట్టి ఖచ్చితంగా విష్ణువర్ధన్ రెడ్డి గారిని ముందు పెడితే మాత్రం ఒకవేళ మాగంటి సునీత గారిని నామినేషన్ క్యాన్సిల్ అయినా అవ్వచ్చు, లేదంటే ఒకవేళ మాగంటి సునీత గారిని విత్డ్రా చేయించి విష్ణువర్ధన్ రెడ్డి గారిని ముందుకు పంపించే అవకాశం కూడా లేకపోయింది. ఎందుకంటే నామినేషన్ విత్డ్రాకి ఇంకా టైం ఉంది కాబట్టి అలాంటి వ్యూహాలు ఏం జరిగే అవకాశాలు కూడా ఉండొచ్చు. సో ఈ అన్ని ఈ అన్ని అంశాలు మనం గమనించినట్లయితే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పెద్ద వ్యూహంతో ముందుకెళ్తున్నామని చెప్పుకోవచ్చు. విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఆల్రెడీ యాభై రెండు వేల ఓట్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏదైతే హార్డ్ కోర్ గా అంటే పీజే రెడ్డి గారి అభిమానులు కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ హార్డ్ కోర్ అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మాగంటి సునీత గారి కంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు కరెక్ట్ అని చెప్పి భావించి బీఆర్ఎస్ పార్టీ స్ట్రాటజీ మార్చి ఖచ్చితంగా విష్ణువర్ధన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. సో చివరి వరకు అంటే నామినేషన్ విత్డ్రా టైం వరకు ఎవరెవరు అభ్యర్థులు ఉంటారు అనే అంశం ఏదైతే మనకి కొలిక్కి వస్తుందో అప్పుడు మనం ఖచ్చితంగా విశ్లేషణ చేసే అవకాశం.